ఆంధ్రప్రదేశ్లో హత్యలైతే అదేంటో నడి రోడ్ల మీద పబ్లిక్గా జనాల ముందే విచ్చల విడిగా అయితే జరుగుతూ ఉన్నాయి. సీరియస్లీ ఆధిపత్యం కోసం అధికారంలో ఉన్న పార్టీల నాయకులు వాళ్ళని వాళ్ళు చంపుకుంటున్నారు. మనం చూసాం ఇప్పటికీ ఆ వీరయ్య చౌదరి అనే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళే చంపేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కానీ వెళ్ళి నివాళి అర్పించి వచ్చారు. వైసీపీ కార్యకర్తల నాయకుల మీద ఇదే, టీడీపీలో ఉన్న వాళ్ళ ఆధిపత్యం కోసం ఇదే పరిస్థితి. ఇప్పుడు తాజాగా Congress party incharge Congress party incharge Rayalaseema ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడిగా ఉన్న లక్ష్మీనారాయణను రోడ్డు మీద అత్యంత పాశవికంగా, అయ్యో మన పా ఇంతకుముందు ఫ్యాక్షన్ రాజకీయాలు ఇటువంటి వింటూ ఉండేవి, సినిమాలో వింటూ ఉండేవి. కార్ను అడ్డగించి అడ్డపెట్టి కార్ను ఢీ కొట్టి కత్తులతో, సేమ్ మీరు సినిమాలో సీన్, కారులో పోతూ ఉంటారు, వచ్చి కార్ను ఢీ కొడతారు, దిగి టప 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 కత్తులతో పాశవికంగా పొడిచేసి కత్తులు ఇట్లా తుడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సేమ్ అదే సీనే, కావాలంటే చూడండి. అనంతపురం జిల్లా గుంతకల్లు శివ అంటే శివార్లలో ఘటన, అంటే గుంతకల్లు అవుట్స్కట్స్లో ఎమ్మార్పీఎస్ రాయలసీమ జిల్లా అధ్యక్షుడు అత్యంత పాశవిక హత్య. కాంగ్రెస్ పార్టీకి ఆలూరు ఇన్ఛార్జిగా కూడా ఉన్న లక్ష్మీనారాయణ కారును ఢీకొట్టి ఆ తర్వాత కత్తులతో విచక్షణారహితంగా పొడిచి చంపేశారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణ శివారులో Aluru road Chippagiri railway bridge వద్దట గుంతకల్ నుండి చిప్పగిరికి లక్ష్మీనారాయణ వెళ్తూ ఉండగా హత్య చేశారు. లక్ష్మీనారాయణ ప్రయాణిస్తున్న ఇన్నోవా వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టారట. సో కారులో చిక్కుకుపోయిన లక్ష్మీనారాయణపై కత్తులతో పాశవికంగా దాడి చేసి చంపేశారు. ఎమ్మార్పీఎస్ రాయలసీమ అధ్యక్షుడిగాను పనిచేస్తున్నారట. ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా కూడా ఉన్నారట. ఎవరు దాడి చేశారు, ఏ ఆధిపత్యం కోసం దాడి చేశారు, ఇంత అత్యంత కిరాతకంగా చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు ఈ ఘటన వెనుక ఎవరున్నారు, డీటెయిల్స్ అయితే తెలియాల్సి ఉంది. నడి రోడ్డు మీద కారును టిప్పర్తో కొట్టి దిగి కత్తులతో పొడిచి చంపేసిపోయారంటే ఏందబ్బా స్వామి, నడి రోడ్డు మీద ఒరేని పాసుగల పట్టపగలు రోడ్డు మీద సినిమా సీన్ గుర్తొస్తలేదు మీకు? కారును ఢీకొట్టి దిగి పస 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 పొడిసేసి మళ్ళీ కత్తులు తుడుచుకుంటూ కార్లు ఎక్కిపోవడం. హ్మ్.